Welcome to KBTE teacher education channel. మనం ఈ క్లాస్లో diploma in elementary education Telangana మరియు Andhra Pradesh రెండు రాష్ట్రాలకు సంబంధించిన psychology సబ్జెక్టుకు సంబంధించి మూడవ చాప్టర్ అయినటువంటి సంజ్ఞానం, సంజ్ఞానాత్మక వికాసం అనేటువంటి అంశం గురించి మనం ఈ యూనిట్ గురించి మనం విశ్లేషణాత్మకంగా నేర్చుకుందాం. సో ఈ చాప్టర్లో సంజ్ఞానం, సంజ్ఞానాత్మక వికాసం అనేటువంటి చాప్టర్లో మొదటి సబ్ టాపిక్ని తీసుకున్నట్లయితే ప్రత్యక్షం, భావనోద్భావం, ఆలోచన, వివేచన, అదేవిధంగా అతి సంజ్ఞానాత్మకత, సృజనాత్మకత, అదేవిధంగా ప్రజ్ఞ, బహుళ ప్రజ్ఞలు, ఇవన్నీ కూడా ఈ సంజ్ఞానం, సంజ్ఞానాత్మక వికాసంలో ఉన్నటువంటి మొదటి సబ్ టాపిక్. సో దీంట్లో ప్రత్యక్షం అంటే పర్సెప్షన్ అంటే ఏంటి అంటే చుట్టూ ఉన్నటువంటి పరిసరాల నుంచి నీ జ్ఞానేంద్రియాల ద్వారా చుట్టూ ఉన్నటువంటి అంశాన్ని నీలోకి తీసుకోవడంలో ఈ ప్రత్యక్షం అన్నది కీలక పాత్ర పోషిస్తుంది. భావనోద్భవం అంటే ఏంటి, అదేవిధంగా ఆలోచన అంటే ఏంటి, ఆలోచన అన్నది ఎలా ఏర్పడుతుంది, ఆలోచన ద్వారా ఎలా మనం సమస్యల్ని పరిష్కరించవచ్చు, అదేవిధంగా వివేచన, అదేవిధంగా అతి సంజ్ఞానాత్మకత, సృజనాత్మకత, అదేవిధంగా ప్రజ్ఞ, బహుళ ప్రజ్ఞలు లాంటి అంశాలన్నింటి గురించి కూడా మనం మొదటి సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. ఇక్కడ బహుళ ప్రజ్ఞ అనేది తీసుకున్నప్పుడు ఈ బహుళ ప్రజ్ఞకు సంబంధించినటువంటి psychology లో ఒక సిద్ధాంతం కూడా ఉంది. ఆ సిద్ధాంతం గురించి కూడా మనం ఈ చాప్టర్లో నేర్చుకోవడం, ఈ సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో రెండవ సబ్ టాపిక్ అంటే సంజ్ఞానం, సంజ్ఞానాత్మక వికాసంలో రెండవ సబ్ టాపిక్ ఏంటి అంటే సంజ్ఞానాత్మక వికాసం. అంటే సంజ్ఞానాత్మక వికాసం ఎట్లా జరుగుతుంది, సంజ్ఞానాత్మక వికాసంలో వివిధ సాంఘిక నేపథ్యాలు ఎలాంటి పాత్రను పోషిస్తాయి, అదేవిధంగా వైయక్తిక భేదాలకు అభ్యసనకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, అభ్యసనలో వైయక్తిక భేదాలకు ఉన్నటువంటి పాత్ర ఏంటి లాంటి అంశాలన్నింటి గురించి కూడా మనం ఈ సెకండ్ చాప్టర్ అయినటువంటి సంజ్ఞానాత్మక వికాసం అనేటువంటి చాప్టర్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ మూడవది తీసుకున్నట్లయితే సంజ్ఞానాత్మక వికాసం యొక్క దృక్పథాలు, ఇది మూడవ సబ్ టాపిక్. సో దీంట్లో మనకు రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. సంజ్ఞానాత్మక వికాసంలో చాలా కీలకమైనటువంటి సిద్ధాంతాలు ఇవి. ఖచ్చితంగా మనకు ఎగ్జామ్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సిద్ధాంతాలకు సంబంధించినటువంటి పూర్తి పరిజ్ఞానం మన దగ్గర ఉండాల్సి ఉంటుంది. సో దీంట్లో ఈ సబ్ టాపిక్లో మనకు ఉన్నటువంటి రెండు సిద్ధాంతాలు ఏది అంటే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, అదేవిధంగా వైగాట్స్కీ సంజ్ఞానాత్మక సిద్ధాంతం. ఈ రెండు సిద్ధాంతాలు అంటే సంజ్ఞానాత్మక వికాసంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులను తీసుకొచ్చాయి. అంటే సంజ్ఞానాత్మక వికాసం అన్నది పిల్లలలో ఎట్లా జరుగుతుంది అనేది ఈ రెండు సిద్ధాంతాల ద్వారా మనం అర్థం చేసుకునేటువంటి అవకాశం అన్నది కలుగుతుంది. నెక్స్ట్ నాలుగవ సబ్ టాపిక్ అన్నది భావనలు ఏర్పడడానికి సదుపాయాలు కల్పించడం. అంటే పిల్లలలో కాన్సెప్ట్లు ఏర్పడతాయి, భావనలు ఏర్పడతాయి, అవి ఏర్పడడానికి కావలసినటువంటి సదుపాయాల్ని కల్పించాలి. సో ఈ సబ్ టాపిక్లో నాలుగో సబ్ టాపిక్లో శిశువులోని వ్యవస్థీకృత భావనలపై నూతన భావనల నిర్మాణం. అంటే పుట్టుకతోటి ఏవైతే భావనలు ఏర్పడినాయో వాటిని ఆధారంగా పిల్లలలో, శిశువులలో నూతన భావనల యొక్క నిర్మాణం ఎలా జరుగుతుంది, అదేవిధంగా ఈ భావనలు ఒకదానికొకటి ఎలా అనుసంధానించబడతాయి, అదేవిధంగా భావనల్ని అర్థవంతంగా ఏర్పాటు చేయడంలో ఎలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి, అదేవిధంగా ఈ భావనలు ఏర్పడడంలో పిల్లలకు సమాజంలో ఉన్నటువంటి ఇతర సభ్యులతో ఉన్నటువంటి సంబంధాలు ఎలాంటి పాత్రల్ని పోషిస్తాయి, అదేవిధంగా కుటుంబ సభ్యులు, సమాజంలో ఉన్నటువంటి సభ్యులు, పెద్ద మనుషులు పిల్లల యొక్క ఆలోచన వికాసంలో ఎలాంటి పాత్రను పోషిస్తారు, ఈ ఆలోచన ద్వారా ఎలా భావన వికాసం జరుగుతుంది, అదేవిధంగా ఈ భావనలు ఏర్పడడానికి ఏంటి కొన్ని చిత్రాలు, కొన్ని సినిమాలు, సన్నివేశాలు అనేవి ఎలా ఉపయోగపడతాయి. ఎందుకంటే సమాజంలో చుట్టూ ఉన్నటువంటి పరిసరాల నుంచి పిల్లలు అనేక రకాలైనటువంటి అంశాల్ని పరిశీలిస్తూ నేర్చుకుంటారు. అలా పరిశీలిస్తూ నేర్చుకుంటున్నటువంటి సందర్భంలోనే పిల్లలకు కలిగినటువంటి అనుభవాలు అనేవి పిల్లల యొక్క భావనల నిర్మాణానికి ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా అంటే ఇవే కాదు, దీంతోపాటు అనుభవాత్మక అభ్యసనం అంటే ఏంటి అంటే పిల్లలు అనుభవాల ద్వారా ఎలా అభ్యసిస్తారు అంటే అభ్యసించడంలో, నేర్చుకోవడంలో, జ్ఞానాన్ని పొందడంలో ఈ అనుభవాలు ఎలాంటి పాత్రను పోషిస్తాయి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఈ నాలుగవ సబ్ టాపిక్ అయినటువంటి భావనలు ఏర్పడడానికి సదుపాయాలు కల్పించడం అనేటువంటి సబ్ టాపిక్లో మనం నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. అంటే ఈ చాప్టర్ మొత్తం కూడా అసలు సంజ్ఞానం అంటే ఏంటి, సంజ్ఞానాత్మక వికాసం అంటే ఏంటి, సంజ్ఞానాత్మక వికాసంలో జ్ఞానేంద్రియాల పాత్ర ఏంటి, పరిశీలన యొక్క పాత్ర ఏంటి, భావనలు ఎలా ఏర్పడతాయి, అదేవిధంగా సంజ్ఞానాత్మక వికాసంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి సిద్ధాంతాలైనటువంటి పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, అదేవిధంగా వైగాట్స్కి సిద్ధాంతం, ఇవన్నీ ఎలాంటి పాత్రల్ని పోషిస్తాయి లాంటి అంశాలన్నిటి గురించి కూడా మనం ఇక్కడ ఏది మూడవ చాప్టర్ అయినటువంటి సంజ్ఞానం సంజ్ఞానాత్మక వికాసం అనేటువంటి చాప్టర్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది.